హాయ్ హలో అండి. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు వచ్చేసి శ్రీ సరస్వతీ దేవి అండి. ఈరోజు నైవేద్యం వచ్చేసి కదంబం. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. సో అన్ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకొని మనం పప్పు రైస్ అలా అన్నీ కలిపేసుకొని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇలా నవ నైవేద్యమే కాకుండా నార్మల్గా కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి కొలతలుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో ఒక కప్పు రైస్, ఒక కప్పు కందిపప్పు అండి. సో వాటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి ఇలా నేను రెండు గ్లాసుల కొలతకి ఐదు గ్లాసుల వరకు వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఐదు గ్లాసులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఆరు గ్లాసులు అలా వేసుకుంటే ఏమంటే మెత్త చాలా మెత్తగా అయిపోతుంది ఉగ్గు మాదిరిగా. సో ఇదైతే పర్ఫెక్ట్ కొలత అండి. ఈ విధంగా వాటర్ అనేది వేసేసుకొని దీంట్లోకి పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ నేను కర్రీలో కూడా ఉప్పు వేస్తున్నాను కాబట్టి ఇలా కొద్దిగా వేస్తున్నాను. మీకు ఇక్కడ కాకుండా కర్రీ కూరగాయలలో కూడా వేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్కిప్ చేసి దాంట్లోనే మొత్తంగా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు కానీ నాలుగు కానీ మీ పప్పును బట్టి అండి. సో తర్వాత ఇంకొక కుక్కర్ గిన్నె తీసుకొని నేను ఇలా కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుందని చెప్తున్నాను. వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, టమాటా, అలాగే బెండకాయ, ములక్కాయ, సొరకాయ అండి. అన్నీ కొద్ది కొద్ది క్వాంటిటీ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ గుమ్ తీపి గుమ్మడికాయ అండి. కంపల్సరీగా తీపి గుమ్మడికాయ అనేది కదంబంలో వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇవన్నీ కొంచెం మున్ మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. దీంట్లో తీపి గుమ్మడికాయ అనేది కంపల్సరీగా వేస్తారండి కదంబంలో. మీరు అది మాత్రం చూసుకొని వేసుకోండి. అది కూడా మన ఇప్పుడు వెజిటేబుల్స్ కూడాను మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంత లోపల వేరొక బౌల్లోకి ఈ విధంగా చింతపండు గుజ్జును తీసుకొని దాంట్లోకి కొద్దిగా వాటర్ అనేది వేసి మొత్తం వాటర్లో డైల్యూట్ చేసేసుకోవాలి. ఈ విధంగా డైల్యూట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీలో అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుందండి. అంటే ఎక్కువ కుకింగ్ ఇష్టం ఉండి చేసి ఎప్పుడు చేయగలుగుతాము అనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఈ విధంగా పప్పు అనేది ఉడికిపోయింది. పప్పున మూత తీసేసి దాన్ని అంతా గరిటెతో మెదిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా పప్పు, కూరగాయలు, అలాగే చింతపండు రసము ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని స్టవ్ పైన ఒక పెద్ద బాండి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి పప్పు, కూరగాయలు, రసం ఇవంతా కా మనం ఇవన్నీ వేసేసరికి క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది. సో మనం స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని దాని స్టవ్ ఆన్ చేసి దాంట్లోకి ఆయిల్ అనేది వేసుకొని పోపు వేసేసుకోవాలి. పోపుకు వచ్చేసి మిరియా మిరియాలు కూడా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిరియాలు లేకపోతే మిరియాల పొడి వేసుకున్నా బాగానే ఉంటుంది. జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని పోపు బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలు నీళ్ళతో సహా వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దాన్ని, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఈ ప్రాసెస్ అనేది చాలా, ఈ ఉడికించడము అలా సపరేట్ సపరేట్గా అదొక్కటి కొంచెం లెంతీ ప్రాసెస్ అండి. మిగిలిందంతా చాలా త్వరగా అయిపోతుంది. అవి ఒక టూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత పోపులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ చింతపండు రసంలో కూరగాయలు అనేవి కొంచెం మరగాలండి. కాస్త మరిగితేనే ఆ కూరగాయలకి ఆ చింతపండు రసం అనేది పట్టి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. రైస్, వెజిటేబుల్స్ అన్నీ చూసుకొని ముందుగానే నేను వేసాను కాబట్టి చూసి వేసుకుంటున్నాను. అలా వద్దు అనుకుంటే ఇప్పుడు ఈ కూరగాయలు ఉడికిన స్టేజ్ చింతపండు రసం వేసిన తర్వాత మీరు సరిపడంత ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి నేను ముందుగానే వేసాను. ఇంకొక స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను సాంబార్ మసాలా వేసానండి. దీంట్లో పోపులో మనం ఇంగువ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్, ఆ ఫ్లేవర్ కూడాను. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము ముందుగానే పప్పు రైస్ కలిపి వండుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఇవన్నీ సపరేట్గా ఉడికించుకోవడమే ప్రాసెస్ ఉంటుందండి. ఇలా అన్నీ కలిపి వండేటప్పుడు త్వరగానే అయిపోతుంది, ఆల్రెడీ ఉడికిపోయినవి కాబట్టి. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అంతా బాగా మరిగించుకోవాలి. అంత రైసు, పప్పు, కూర, వెజిటేబుల్స్ అన్నీ కలిసిపోతాయి. అంత లోపల అంత ఒక త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది మూత పెట్టి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కదంబం అనేది. మనకి కొంచెం సాంబార్ రైస్ టేస్ట్ వస్తుంది, దాంట్లో ఇవన్నీ వెజిటేబుల్స్ వెయ్యరు కాబట్టి కొంచెం ఆ టేస్ట్గా అనిపిస్తుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నైవేద్యంగా కూడా బాగుంటుంది, మనం నార్మల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులు నెక్స్ట్ డేవి ముందు రోజే నేను పోస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి నా ఛానల్ని కూడా చూడండి. అలాగే మీకు ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. పైన గంట సింబల్ అనేది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. Thank you for watching.